తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కోరుకొండ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వల్లిదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో స్వర్ణ వేలాయుధం తయారు చేస్తున్నట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబల శ్రీనివాసరావు తెలిపారు రాజమండ్రి గోకువరం బస్టాండ్ వద్ద గల భీమా జ్యువెలర్స్ షాప్ లో స్వర్ణ వేలాయుధం తయారీకి తొంభై ఎనిమిది గ్రాముల బంగారాన్ని ఆలయ కమిటీ సభ్యుల సమక్షంలో కొనుగోలు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుకొండ గ్రామం ఆలయాలకు ప్రసిద్ధి చెందింది అని తెలిపారు ఈ గ్రామంలో ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంతో పాటు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చుట్టుపక్కల గ్రామాలకు ప్రసిద్ధి అని తెలిపారు ఈ దేవాలయాన్ని పునః ప్రతిష్ట చేయడం జరిగింది అని ప్రతిష్ట జరిగిన రోజున ఆలయంలో అన్నదానం సందర్భంగా లక్ష రూపాయలు అందజేసినట్లు వివరించారు ఆలయం ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా చిన్న ప్రకటన చేశానని వెంటనే మాజీ ప్రెసిడెంట్ చలాంకి లక్ష రూపాయల చెక్కును అందజేసినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కటకం చలం ఉల్లి కాశీ విశ్వనాథ్ కేతినేడి అశోక్ కుమార్ కోల నరేష్ కుమార్ బెల్లం దుర్గాప్రసాద్ మాజీ సర్పంచ్ అల్లు జయశ్రీ చల్ల రమాదేవి ఎం లక్ష్మి లలిత నాగ వీరాంజలి తదితరులు పాల్గొన్నారు రాజమండ్రిలో ఉన్న భీమా జ్యువెలర్స్ బ్రాంచ్ లో ఉన్నా నేను సో మేము గా ఈ కోరుకొండ గ్రామం అనేది రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ కోరుకొండ గ్రామం అనేది ప్రసిద్ధ ఆలయాలకి వారి స్వామివారి కి అలాగే శ్రీవల్లి దేవసేన సమేత మయూర నుండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చుట్టుపక్కల గ్రామాలకి నియోజకవర్గాలకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది ఈ దేవాలయానికి సంబంధించి ఈ మధ్యన ఆలయ నూతన పునర్నిర్మాణం కూడా జరిగింది స్వామివారిని వైభవపేతంగా ప్రతిష్టాపన జరిగింది ఆలయానికి సంబంధించి అన్నదానంలో ఒక రెండు రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది నేను అదే ఆలయ ప్రతి ప్రతిష్టాపన సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను స్వామివారికి తమిళనాడులో జనరు ఒకసారి ఎక్కువగా మన సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రభంజనం ఉండేది ఈ రోజున అందరి జీవితాల్లో కూడా వివాహ జీవితానికి కానీ ఉద్యోగానికి కానీ సంతానానికి కానీ భూమిలు కొనుక్కోవడానికి కానీ ఇల్లు కొనుక్కోవడానికి కానీ నిజమైన వరప్రదాత శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత మయూరవాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర వారి ఆ స్వామివారి కరుణాకటాక్షాలతోటే ఈ భూమండలం అంతా కూడా అన్ని విధాల శుభకార్యాలు కూడా వర్దిల్తున్నాయి అటువంటి స్వామివారు కోరుకొండలో వారి యొక్క ప్రభావితమైన నేను కాలేజీ చదువుకున్న రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ అక్కడే చదువుకున్నాను ఆ స్వామివారి యొక్క చిన్న ఆలయం ఉండేది నేను స్వామివారి దర్శకుని దర్శించుకున్నప్పుడు కూడా సర్పస్వరూపంలో ఆయన బుస కూడా మాకు వినిపించేదానికి కానీ ఎప్పుడూ ఎవరికి కూడా ఇటువంటి హాని జరగలేదు అటువంటి మహిమాన్వితమైన స్వామి వారికి ఆ రోజున ఏదైతే ఆలయ ప్రతిష్టాపన జరిగిందో ఆ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలతో వేలాయుధం చేస్తాను చేయిస్తానని చెప్పి ప్రకటన చేశాను వెను వెంటనే అక్కడే ఒక లక్ష రూపాయలు చెక్ ఇచ్చి మన కోరుకొండ ఎక్స్ ప్రెసిడెంట్ మాజీ మాజీ ప్రెసిడెంట్ చలం గారికి అప్పుడే లక్ష రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది దాంతో ఒక తులం బంగారు తీసుకొచ్చారు ఆయన ఈ రోజున నేను ఇక భీమా జ్యువెలర్స్కి వచ్చి ఇక్కడ దాదాపుగా ఒక్కొక్కటి ఎనిమిది గ్రాముల చొప్పున పన్నెండు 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 తొంభై ఆరు గ్రాములు ఈ రోజు పర్చేస్ చేయడం జరిగింది వచ్చే నెల డిసెంబర్ ఫస్ట్ వీక్ లో వారికే భీమా జ్యువెలరీస్ వరకు వారికే ఇంకొక పన్నెండు పదకొండు తులాలు ఇస్తే దాదాపు ఇది ప్యూర్ గోల్డ్ కాబట్టి ఆర్నమెంట్ చేర్చుకోవడానికి మొత్తం ఇరవై ఐదు అవుతుంది ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది అయితే భీమా జువెలరీస్ ఎందుకు ఎన్నిక తెచ్చుకోవడం జరిగింది అంటే మీరు సాంప్రదాయం కానీ నేను బయట ఎంక్వైరీ చేస్తాను మీరు ఎవరు నాకు తెలియదు ఒక్కడ కూడా నాకు తెలియదు నేను నేను ఆలోచించి నేను ఎంక్వైరీ చేసిన దాని మీద డీమాజ్ వల్లలో వీళ్ళు స్టాఫ్ కూడా ఇక్కడ నాన్ వెజిటేరియన్ ఇక్కడ తీసుకోవడానికి కూడా ఈ మేనేజ్మెంట్ అంగీకరించదు ఎవరైతే చైర్మన్ గా ఉన్నారో వారు సనాతన ధర్మాన్ని పాటించే సద్బ్రాహ్మల వారు సో అందువల్ల నాకు చాలా సంతృప్తి కలిగి నేను ఎవరు రికమెండేషన్ లేదు నాకు ఇది నేనంతా నేనే డిసిషన్ తీసుకున్నా నాకు తెలిసింది ఇదివరకు నేను ఇదివరకు వేరే వేరే వ్యాపార సంస్థలు తీసుకున్నప్పటికీ అందరూ కూడా మనం అందరినీ కూడా ఎంకరేజ్ చేసిన బాధ్యత మనం వ్యాపారం చేసుకునేటప్పుడు అందరినీ బాధ్యత చేసుకుంటాం కానీ ప్రత్యేకించి సనాతన ధర్మానికి వీళ్ళు ఎంతో విలువిస్తూ ఇక్కడ నాన్ వెజిటేరియన్ తినకూడదు స్టాఫ్ను కూడా వాళ్ళు నిబంధన పెట్టి బొట్టు పెట్టుకుని సాంప్రదాయబద్ధంగా రావాలని చెప్పిన ఒక నిబంధనతో వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు అలాగని చెప్పి నేను ప్రత్యేకించి ఆ విధంగా కూడా తీసుకోలేదు కానీ కొంత నాకు ఎందుకో ఇక్కడ తీసుకోవాలని అనిపించి ఇక్కడ తీసుకున్నాను నేను అంటే మనం అన్ని మతాల వాళ్ళని నరేంద్ర మోడీ గారు స్ఫూర్తితో పనిచేస్తాను భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ మాత్రమే కాదు హిందువులు క్రైస్తవులు ముస్లింస్ కలిగిన భారతదేశానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ అది అన్ని మత నరేంద్ర మోడీ గారు స్ఫూర్తిగా పనిచేస్తాను ఆయన అన్ని మతాల వారిని అన్ని కులాల వారిని జాతుల వారిని కూడా ఒకే భావనతో చూస్తూ ప్రపంచ వ్యాప్తంగా మన్నలను పొందుతూ అందరినీ సమానంగా చూసుకుంటున్న మహానుభావుడు నరేంద్ర మోడీ గారు ఆయన స్ఫూర్తితోటే నేను భారతీయ జనతా పార్టీలోకి వచ్చాను భారతీయ జనతా పార్టీలో ముందుకు సాగుతున్నాను అయితే ఇప్పుడు వీరు చేసే పని ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మంలో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ మన జ్యోతిష్ శాస్త్రం కానీ అలాగే ఎన్నో రకాలైన శాస్త్రాలు బంగారాన్ని అలాగే ఏదైతే నవరత్నాలు ఉన్నాయో నవరత్నాలు కానీ తాళిబొట్లను కానీ ఏ ముహూర్తంలో ఎలా చేస్తే ఏ విధంగా దానికి ఎనర్జీ యాడ్ అవుతుంది ప్రతి దానికి కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎనర్జీ కనిపించని ఎనర్జీ ఏదైతే శక్తి తరంగాల రూపంలో ఉందో ఆ శక్తి టోటల్ భూమండలానికి కానీ సకల చరాచర విశ్వసృష్టిని కానీ కంట్రోల్ చేస్తుంది దాని శక్తి ప్రభావాన్ని కూడా మన భారతీయ మునీశ్వరులు శాస్త్ర మన మునీశ్వరులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లే శాస్త్రజ్ఞులు ఏ ముహూర్తంలో ఏ టైంలో ప్రభావ గ్రహాల యొక్క ప్రభావం తరంగాల రూపంలో వస్తువుల మీద కానీ జంతువుల మీద కానీ ప్రాణుల మీద కానీ మనుషుల మీద కానీ ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో ఆ ప్రభావానికి సంబంధించిన టెక్నాలజీ అంతా శాస్త్ర విజ్ఞానం రూపొందించి పెట్టారు అటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని భీమా జోవలేశ్వర్ పాటిస్తున్నారని తెలియ తెలిసింది నాకు అది ఎందుకనంటే ఒక తాడిబొట్టు తయారు చేసినా ఏ టైంలో తాడిబొట్టు తయారు చేస్తే ఆ తాడిబొట్టుకి ఎనర్జీ ఉంటుందనేది వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు అలాగే నవరత్నాలకి ఉంగరాలు పెట్టేటప్పుడు కూడా బంగారంలో ఆ ఉంగ నవరత్నాల్ని ఆ బంగారులు ఏ టైంలో పెడితే అది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ అవుతుంది దాని యొక్క శక్తి ఎనర్జీ ఆపాదించబడుతుంది అనేది చెప్తూ ఉంటారు అది ఇటువంటి శాస్త్ర విజ్ఞానం తెలిసి వీళ్ళు చాలా దేవాలయాలకి అటువంటి శాస్త్ర విజ్ఞానంతో ఈ వేలాయుధాలు తయారు చేయించడం కానీ ఆభరణాలు చేయించడం కానీ చేస్తారని తెలుసుకున్నాను నేను అలా తెలుసుకునే నేను వచ్చాను ఇక్కడికి అంతేగాని ఎటువంటి దీని మీద కాదు ఇది అందరినీ కూడా మనం ఎంకరేజ్ చేస్తాం అయితే భీమాజు వరకు ఈ ప్రత్యేకత వల్ల మాత్రం ఈ షాప్ను సెలెక్ట్ చేసుకుని రాత్రి మా స్టాఫ్ను పంపించి వాళ్ళు వివరాలు కనుక్కున్నాను బయటకన్నా వీళ్ళ దగ్గర నాకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా పడింది నాకు తీసుకోవడానికి కానీ నేను ఇక్కడే తీసుకున్నాను ఎందుకని అంటే ఆ శాస్త్ర విజ్ఞానంతో ఇప్పుడు వారికి వేలా యుధం చేయించడానికి వాళ్ళకే ఆర్డర్ ఇవ్వబోతున్నాను కనుక్కున్నాను గారు అని చెప్పి బ్రాంచ్ మేనేజర్ అయినా కలిసారైనా అలాగే స్టాఫ్ కూడా చాలా ఆదరాభిమానాలతో మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా చాలా ఆదరాభిమానాలతో నన్ను రిసీవ్ చేసుకున్నారు దానికి నేను చాలా సంతోషపడ్డాను ఆ ఏదైతే ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ శాస్త్ర విజ్ఞానంతో వాళ్ళు తయారు చేస్తారో కుమారస్వామి వారికి ఆ వేలాయుధాన్ని కూడా అదే శాస్త్రజ్ఞాన్ని వాళ్ళు తయారు చేస్తారని తెలిసి దాన్ని కన్ఫర్మ్ చేసుకుని చాలా సంతోషించి ఫస్ట్ వీక్లో కూడా ఇంకో పదకొండు పన్నెండు తీసుకుని దీని వారికి అందజేసి వాళ్ళనే తయారు చేసి ఇమ్మని చెప్పి వాళ్ళకి ఆర్జడానికి నేను సిద్ధపడ్డాను ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ దాదాపుగా మూడు నియోజకవర్గాల్లో కూడా కోట్లాది రూపాయలు నేను ఆలయాలకు ఎన్నో విరాళాలు ఇవ్వడం జరిగింది సో ముఖ్యమైన ప్రధానమైనవి ఏంటంటే మా అమ్మవారికి కూడా గోకువరంలో దేవిచోకమ్మారికి కోటి రూపాయలతో బంగారు చేర్చేయించడం కూడా నా సంకల్పం ఉంటుంది అలాగే వీర్లంకపల్లిలో స్వామి వారి ఆలయానికి పది పన్నెండు లక్షల రూపాయల విరాళం పాఠాల ముగుడి కళ్యాణ మండపానికి పన్నెండు లక్షలు శ్రీరంగపట్ల మోదకొండం కోరుకొండలో ఉండే పాఠాల మగుడి అలాగే శ్రీరంగపట్ల ఉండే మోదకొండం తల్లి షెడ్డికి పన్నెండు లక్షల రూపాయలు ఇలాగా ప్రతి ఆలయానికి కూడా భారీ విరాళాలు ఇస్తూ నేను సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ నరేంద్ర మోడీ గారు స్ఫూర్తిగా పనిచేస్తాను నిజంగా భారతీయ జనతా పార్టీ అంటే మా నాయకులు పురంధేశ్వరి గారు కానీ సోము వీరాజ్ గారు కానీ మా నూతన రాష్ట్ర అధ్యక్షులు ఏ పివెన్ మాధవ్ గారు కానీ పిక్కిని విశ్వ పిక్కిన్ నాగేంద్ర గారు పిక్కిని ఇలా కాకినాడ జిల్లాకి రాజమండ్రికి సంబంధించిన నాయకులు గారు మేమందరం అందరం కూడా నరేంద్ర మోడీ గారు స్ఫూర్తిగా పనిచేస్తూ అన్ని మతాల వాళ్ళని గౌరవిస్తూ హైందవ ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తున్నాను ఈ విషయం మీకు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీ పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో మీ అందరికీ కూడా సాంకేతిక నిపుణులకి జర్నలిస్టుకి కెమెరామ్యాన్లకి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా జీవితాలని రాజకీయ జీవితాలని ప్రజల్లోకి సంచో సద్భావనతో తీసుకెళ్తున్న మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు భారత్ మాతాకు జై జై శ్రీరామ్